హిందూ వివాహంలో ముఖ్యంగా మూడు ముళ్ళు వేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఘట్టం. మరి మూడు ముళ్ళే ఎందుకు వేస్తారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మన హిందూ అంటే సనాతన ధర్మంలో మూడుకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. త్రిమూర్తులు, త్రికాలాలు, ఈ విధంగా మూడు శరీరాలు కూడా, అంటే స్థూల, సూక్ష్మ, కారణ అనేటువంటి శరీరాలు కూడా ప్రతి మనిషికి ఉంటాయన్నమాట. అందుకోసం వాటికి ప్రతీకగా మూడు ముళ్ళు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి స్థూల శరీరం అంటే ఫిజికల్గా ఉండడం. ఫిజికల్గా మనిషి లేకపోయినా కూడా ఆయననే నా భర్త లేదా ఆమెనే నా భార్య అని చెప్పేటువంటి పద్ధతి కోసమే ఈ మూడు ముళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసమే ఈ మూడు ముళ్ళు వేస్తారు. మూడుకు ప్రధానమైనటువంటి ప్రాధాన్యత ఉంది కనుక ఈ మూడు ముళ్ళు వేస్తారు. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు.